దీనిని ఉండాలి వాళ్ళకి ప్రభుత్వం నేర్పు వారం రోజుల్లోగా అప్లికేషన్లు పెట్టాలన్నట వారం రోజుల్లోగా టీజీఐసి అప్లికేషన్లను పరిశీలించాలన్నట అవతల వారం రోజుల లోపలనే అధికారుల కమిటీ దానికి అనుమతి ఇవ్వాలన్నట అనుమతిచ్చిన నలభై ఐదు రోజుల్లోనే పైసలు కట్టాలన్నట అంటే మొత్తం రెండు నెలల కుల్లం కులా అయిపోవాలన్నట్టు రెండే నెలలు ఏంది ఇంత వారం రోజుల్లో అనుమతి వారం రోజుల్లో మీరు డిమాండ్ నోటీస్ ఇస్తారు నలభై ఐదు రోజుల్లో పైసలు కట్టాలనా రెండు నెలల్లో మొత్తం స్కామ్ ఖతం చేయాలనుకుంటున్నారా ఈ ఐదు లక్షల కోట్లను మింగాలనుకుంటున్నారా ఎందుకు అంత ఆగమాగం ఇంత వేగంగా చేస్తున్నారు అని నిన్న మేము అడిగితే దానికి సమాధానం రాలేదు ఏంది వారం రోజులు వారం రోజులు నలభై ఐదు రోజుల్లోగా డబ్బులు కట్టాలని రెండు నెలల్లోగా దీన్ని పూర్తి చేయాలనే దాని వెనుక ఉన్న నిగూఢమేంటి అని నిన్న బీఆర్ఎస్ అడిగింది దానికి మీరు సమాధానం చెప్పలేదు ఈ భూములు మార్కెట్లో వేలం వేస్తే ఐదు లక్షల కోట్లు వస్తాయి కదా అని మేము సూటిగా అడిగినాం ఎందుకు వేలం వేస్తలేరు ఎందుకు ముప్పై పర్సెంట్కే ఐదు వేల కోట్లకే కట్టుబెడుతున్నారు అంటే దానికి సమాధానం రాలే కోర్టు కేసులు లీజుల వివాదాలను అడ్డం పెట్టుకొని మొత్తం భూమిని తక్కువ ధరకే కొల్లగొట్టేటువంటి కుట్ర చేస్తున్నారా అని ఒక ప్రశ్న అడిగితే దానికి సమాధానం రాలే అంటే మేము అడిగిన ఏ ప్రశ్నకు నిన్న మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పలే పైగా ఒక మాట అరవై డెబ్బై శాతం పెడితే వస్తారా మరి మేము టూ హండ్రెడ్ పర్సెంట్ పెట్టి ఆ రోజు కొంతమంది కట్టలేదా పక్క రాష్ట్రాల్లో యాభై శాతం భూమి తీసుకొని మిగతా యాభై శాతాన్ని చేస్తలేరా ఆ యాభై శాతం తీసుకుంటే ఒక నాలుగైదు వేల ఎకరాలు వస్తే హైదరాబాద్ లో ఒక లంగ్ స్పేస్ అరే ఒక బస్ డిపో కడదామన్నా ఒక బస్ స్టాండ్ కడదామన్నా ఒక హాస్పిటల్ కడదామన్నా ఒక కాలేజీ కడదామన్నా ఒక స్కూల్ కడదామన్నా ఒక పార్క్ కడదామన్నా ప్రజలకు హైదరాబాద్ లో ల్యాండ్ దొరుకుతదా అనా నువ్వే మాట్లాడినావు నేను నోరా మోరామశాన వాటిక బొందలగడ్డ కూడా జాగ ఉండదని మాట్లాడినావుల నువ్వు బొందలగడ్డ కూడా జాగ లేకుండా గజాలు కూడా ఎందుకు అమ్ముతున్నావు మిస్టర్ రేవంత్ రెడ్డి